నీటి విలువ. అమరావతి రాజ్యాన్ని చంద్రసేనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఇటీవల తను జయించిన ప్రాంతంలో ప్రజలు నీటి వసతులు లేక బాధపడుతున్నారని గ్రహించి రాజు, మంత్రివర్య, ఈ ప్రాంతంలోని ప్రజలకు కావాల్సిన సత్రాలు, బావులు, పంట కాలువలు మొదలగు సౌకర్యాలు వెంటనే చేయించండి అన్నాడు. ప్రభు, ఆ వెనుకబడిన ప్రాంతాల కొరకు ధనం ఖర్చు చేయడం వృధా. ఇంతకాలం అక్కడి ప్రజలు జీవించలేదా ఏంటి అంటాడు రాజగురువు. అతని మాటలకు ఎదురు చెప్పలేని రాజు, మంత్రి మౌనం వహించారు. కొద్ది రోజుల అనంతరం పొరుగు రాజ్యంలో జరిగే సంగీత సాహిత్య సభలకు రావాల్సిందిగా ఆహ్వానం చంద్రసేనునికి అందింది. తమ దేశ ప్రతినిధులుగా మంత్రి, రాజగురువులను ఆ సభలకు పంపాడు రాజుగారు. ఉదయాన్నే మంత్రి, రాజగురువులు ఎక్కిన పల్లకీలు బయలుదేరాయి. ఎండ నిప్పులు చెరుగుతుంది. బోయీలు పల్లకీలు దించి చెట్టు నీడలేక అలానే ఎండలో నిలబడి దాహంగా ఉంది, కొద్దిగా నీళ్లు తాగి వెళ్దామన్నారు. తమ వెంట తెచ్చుకున్న నీరు అయిపోవడంతో చుట్టుపక్కల నీటిజాడ కోసం వెతకసాగారు భటులు. ఎక్కడా నీటిజాడ కనిపించలేదు. ఎటు వెళ్ళినా రెండు క్రోసుల దూరం వెళ్తే గాని మనం నీటి జాడను చూడగలం అంటారు భటులు. ఇప్పుడు ఎలా? మన బోయలు పూర్తిగా అలసిపోయారు. వీరి దాహం ఎలా తీర్చాలి అన్నాడు ఆందోళనగా రాజగురువు. దానికి ఓ మార్గం ఉంది గురుదేవా అన్న మంత్రి పల్లకీలో దాచి ఉంచిన గడ్డపలుగు పారా తీసి చదునుగా ఉన్న ఓ ప్రదేశంలో తవ్వసాగాడు. మంత్రివర్య, మీరేం చేస్తున్నారు అన్నాడు రాజగురువు. బావి తవ్వుతున్నాను గురుదేవా అంటాడు మంత్రి. ఏంటి, దాహం వేసినప్పుడు బావి తవ్వడం జరిగే పనేనా అసలు అంటాడు రాజగురువు. అవును గురుదేవా, నీటి విలువ తెలియకపోతే మనం జీవితాంతం ఇలాంటి కష్టాలే అనుభవించాలి. అందుకే మన రాజుగారు నీడ కొరకు చెట్లు, వ్యవసాయం కొరకు పంట కాలువలు, దాహార్తులకు బావులు, బాటసారులకు సత్రాలు నిర్మించమంటే మీరేమో అవి వద్దు అన్నారు. నిజమే, నీరు మనిషికే కాదు సమస్త ప్రాణకోటికి జీవనాధారం. ప్రతి ఒక్కరూ నీటి విలువ తెలుసుకోవాలి. నీటిని పొదుపుగా వాడుకోవాలి. వర్షపు నీటిని వృధా కానివ్వకూడదు. తిరిగి భూమిలోకి పంపాలి. విరివిగా చెట్లు నాటాలి. చెట్లు పండ్లను నీడ ఇవ్వడమే కాదు, పీల్చే గాలిని, చల్లదనాన్ని, ప్రకృతి సమతుల్యాన్ని కాపాడి మంచి వర్షానికి కారణమవుతాయి. మనం వెంటనే రాజుగారి కోరికలు తీర్చుదాం అంటాడు రాజగురువు. నవ్వుతూ తన పల్లకీలో రహస్యంగా దాచిన నీటి తిత్తులను బయటికి తీశాడు మంత్రి.